మనుషులు జన్మిస్తారు. ఇక జన్మించగానే వారికి జీవితయాత్ర ప్రారంభం అవుతుంది. తర్వాత వారు కష్టపడతారు, సంఘర్షణ చేస్తారు. ఇక వారికి వారి ఫలితం కూడా దక్కుతుంది. వారు వారి వనరులను స్వయంగా అభివృద్ధి చేసుకుంటారు. ఇక వారి జీవితంలో ఎప్పటి వరకు భయం అనేది రాదు అంటే ఎప్పటి వరకు అయితే వారు ఏది పొందాలనుకోరో. ఒకసారి వారు ఏదైనా పొందారు అంటే దాని తరువాత దానిని కోల్పోతాము అనే భయం వారి మనసులో జన్మిస్తుంది. కానీ వారు అదృష్టం, జ్యోతిష్యం, ప్రారంభం వీటిని చూడటంలో నిమగ్నమైపోతారు. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీరు ఈ ప్రపంచంలోకి వచ్చినప్పుడు ఏమైనా తీసుకొని వచ్చారా ఈరోజు దానిని కోల్పోవటానికి? ఏదీ లేదు. మీ చేతిలో కేవలం మీ జీవితంలో ఏ క్షణం ఉంటుంది అంటే ఏదైతే మీ చేతిలో ఉంటుందో అదే, మిగతాది ఏదీ కాదు. మీ చేతిలో ఉండేది కేవలం మీ కర్మ మాత్రమే. అది జీవితంలో అదృష్టం చేత నిరాశ చెందదు. ఎవరైతే అసఫలం వల్ల కృంగిపోరో వారే ఈ జీవితంలో విజయులు అవుతారు. నాకు విషయం చెప్పండి, మీ దగ్గర ఏమీ లేనప్పుడు మీరు ఏం చేశారు? కష్టపడ్డారు, సంఘర్షణ చేశారు. ఇక ఏదైతే మీరు పొందాలి అనుకున్నారో మీరు పొందారు. మరి ఈ రోజు అన్ని పొందారు అంటే మరి భయం దేనికి? ఈ జీవిత చక్రం మిమ్మల్ని కష్టపడకుండా ఆపేస్తుందా? లేదు. అందుకోసమే మీ చేతుల్లో రాసి ఉన్న మార్గాన్ని ఎప్పటికీ వెతక్కండి. ఎందుకు అంటే ఈ ప్రపంచంలో చేతులు ఎవరికైతే లేవో వారు కూడా నిశ్చయంతో తమ సొంత విధులను సొంతంగానే చేసుకుంటారు. కనుక ఏ విషయానికి చింతించకండి. రాధాకృష్ణ.